నమస్తే, నేను మీ Nagesh Gangula. Big breaking news, సంచలనం అవుతున్న వార్త. రాజీనామాకు సిద్ధమవుతున్న చంద్రబాబు నాయుడు, ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానానికి ఛాన్స్. ఒక్కసారి ఈ వీడియో క్లిప్ చూడండి.
రే బ్రహ్మ, నీ ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉపయోగించి ఆ హోటల్కి తీసుకో.
Mister, give respect and take respect.
ఏంద్రో నోరు గేరు మారినది?
ఊరు మారింది కాబట్టి గేరు మారింది. అది ఇండియా, నేను వాంటెడ్. ఇది బ్యాంకాక్, ఇక్కడ నన్ను పీకేవాడు కూడా లేడు.
అదా నీ ధైర్యం?
Yeah.
You're looking good.
Thanks, darling. Ouch.
Oh.
Who did it?
ఈడు కాదు. ఏంది బ్రహ్మ, నువ్వు కాదన్నా నిన్ను కొట్టినాడు.
ఆడు కొట్టినందుకు నాకు బాధగా లేదు కానీ నువ్వు ఏంది బెమ్మని రాయలసీమ యాక్సెంట్లు అడుగుతుంటే మండుతుంది.
ఏడ మండుతుంది? ఏడా?
ఎవరు కొట్టారు అని తెలుగు రాని ఒక ఇంగ్లీష్ వాడు అడిగితే బ్రహ్మానందంని చూపించి వీడు కాదు అని చెబుతాడు నాగార్జున. తర్వాత ఏం జరిగిందో నేను చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు ఇదెందుకు గుర్తు చేస్తున్నా అంటారా? ఎందుకంటే ఇప్పుడు ఇదే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉంది. మనకందరికీ తెలియని ఒక వార్తను తీసుకొచ్చి దీన్ని నమ్మకండి, ఇది ఫేక్ వార్త అంటూ ప్రచారం చేస్తోంది తెలుగుదేశం సోషల్ మీడియా. అది చూసిన చాలామందికి హిందీలో ఉన్న ఆ థంబ్నైల్ అర్థం కావడం లేదు. చాలామందిలో నేను కూడా ఒకడిని. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేయగా హిందీలో ఉన్న ఆ వీడియో దొరికేసింది. అందులో దిమ్మ తిరిగే సమాచారం ఉంది. అలాంటివి ఎన్ని వీడియోలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ నేను చూసిన వీడియో మాత్రం సుమారు 6 లక్షల పైగా వ్యూస్ కలిగి ఉంది. అంటే ఫుల్ వైరల్ అవుతోందన్నమాట. అందులో అంత వైరల్ టాపిక్ ఏం ఉందన్నది ఒక్క పదం కూడా మిస్ కాకుండా మీకు అందజేసే ప్రయత్నమే ఈ వీడియో. దయచేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మరెందుకు ఆలస్యం, ఆ వీడియో భావం యథాతథంగా తెలుగులో వినేయండి. చంద్రబాబు నాయుడు రాజీనామా చేయవచ్చని నాయుడు గురించి వస్తున్న వార్తలు నిజమేనా? ఇదే జరిగితే దేశ రాజకీయాల్లో పెద్ద రాజకీయ మార్పు వస్తుంది. చంద్రబాబు నాయుడు ఢిల్లీ రావడానికి సన్నాహాలు చేసుకుంటున్నారని ఎందుకు చెబుతున్నారు? ఈ విషయం ఏంటో అర్థం చేసుకోండి. తెర వెనుక ఏం జరుగుతోంది? వర్షాకాల సమావేశాల్లో కొన్ని రహస్య సమావేశాలు జరిగాయని వార్తలు వస్తున్నాయి. వర్షాకాల సమావేశాలు జరుగుతున్నప్పుడు చాలా పెద్ద సమావేశాలు జరుగుతున్నాయి అంటున్నారు. అవును, నారా లోకేష్ ఎవరో మీకు తెలుసా? అతను చంద్రబాబు నాయుడు కొడుకు. ఆయన ఢిల్లీకి వచ్చారు. ఆయన ఢిల్లీకి రావడమే కాకుండా బీజేపీ పెద్ద నాయకులతో, మరీ ముఖ్యంగా ముగ్గురు పెద్ద నాయకులతో సమావేశమయ్యారని చెప్తున్నారు.
ముందుగా బీజేపీ చాణక్యుడు అని పిలువబడే కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిశారు. ఆ తర్వాత రాజ్నాథ్ సింగ్ను కలిశారు. మళ్ళీ నితిన్ గడ్కరీని కూడా కలిశారు. ఈ ముగ్గురిని కలిశారంటే ఏదో విషయం ఉంది. మరి ఆ విషయం ఏంటి? చంద్రబాబు నాయుడు స్వయంగా రాజీనామా చేయబోతున్నారా? నిజమేనా అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవిని వదులుకోగలరా? ఇప్పుడు ఈ పుకార్లు ఎందుకు వ్యాప్తి చెందుతున్నాయి? ఎందుకంటే మారుతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు దేశ రాజకీయాలను మార్చేయబోతున్నాయి. ఇదే జరిగితే, అది కూడా దేశం అడ్డదారిలో నిలబడి ఉన్న సమయంలో ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్పై అభిశంసన తీసుకురావడానికి సన్నాహాలు జరుగుతున్న సమయంలో, దానితో పాటు ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానంపై ఇండియా అలయన్స్ కూడా ఏకాభిప్రాయాన్ని ఏర్పరుస్తుంది. అది కనిపిస్తున్న ఈ సమయంలో ఇదే జరిగితే ఇది కూడా చాలా పెద్ద సంఘటనే అవుతుంది. ఎలాగో తర్వాత మీకు వివరంగా చెప్తాం. కానీ ముందుగా మీరు చంద్రబాబు నాయుడు రాజీనామా వార్తను జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ఇది చాలా చాలా పెద్ద వార్త అవుతుంది. ఏం జరుగుతుందో మీకు విషయం మొత్తం అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పాటు జాతీయ రాజకీయాల్లో కూడా చాలా చురుగ్గా ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు మోడీ ప్రభుత్వానికి బలమైన రాజకీయ ఊత కర్ర అని అందరికీ తెలిసిందే. మామూలు ఊతకర్ర కాదు, అతి పెద్ద రాజకీయ ఊతకర్ర. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు ఎంపీలు ఉన్నారు. ఆయన కేంద్రంలోని ఎన్డీఏ నుండి వెళ్ళిపోతే మోడీ ప్రభుత్వం కూలిపోతుంది. కాబట్టి స్పష్టంగా ఆయనకు ప్రభుత్వంలో ఒక ముఖ్యమైన పాత్ర ఉంది. మరియు ఆయన కుమారుడు ఢిల్లీకి వచ్చి అమిత్ షాను కలిస్తే, పెద్ద నాయకులను కలిస్తే, మంత్రులను కలిస్తే అక్కడ ఏదో జరుగుతోంది అని స్పష్టంగా తెలుస్తోంది. ఇదే సమయంలో నాయుడు ఎంత శక్తివంతుడు, ఎంత రాజకీయ సమర్థుడో అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయవచ్చనే సమాచారం బయటకు వస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎందుకు ఆయన ముఖ్యమంత్రి అని మీరెందుకంటారు? సమస్య ఏంటి? ఎందుకంటే చంద్రబాబు నాయుడు తాను బ్రతికి ఉండగానే తన కొడుకుకు పార్టీ పగ్గాలు పూర్తిగా అప్పజెప్పాలని ఆయన కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు తన వారసత్వాన్ని తన కొడుకుకు అప్పగించాలని కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గత కొన్ని సంవత్సరాలుగా తన కొడుకును రాజకీయాలకు సిద్ధం చేస్తున్నారు.
నారా లోకేష్ ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి? నాయుడు ఏం చేస్తారనే చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఢిల్లీ రాజకీయాలకు వస్తాడు. అవును, ఆయన ఢిల్లీకి రావచ్చు. ఈ విషయంపై ఢిల్లీలో రాజకీయ బేరసారాలు జరుగుతున్నాయని వార్తలు వస్తున్నాయి. ఇది ఒక సమావేశంలో జరుగుతోంది అని చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు పెద్ద మంత్రిత్వ శాఖను అడగవచ్చు. అంటే ఇప్పటి వరకు బీజేపీ ఆక్రమించిన మంత్రిత్వ శాఖ, రక్షణ మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ, హోం మంత్రిత్వ శాఖ లాగానే చంద్రబాబు నాయుడు ఈ మంత్రిత్వ శాఖలలో దేనిపైనైనా తన చేయి వేస్తారు. ఇదే జరిగితే ఇది చాలా పెద్ద సంఘటనే అవుతుంది. దేశం మొత్తం చంద్రబాబు నాయుడు శక్తిని గ్రహిస్తుంది. అదే సమయంలో వచ్చే సమావేశంలో ప్రతిపక్షాలు ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్పై అవిశ్వాస తీర్మానం తీసుకురావచ్చని వార్తలు వస్తున్నాయి. మరియు దాని గురించి చర్చలు జరుగుతున్నాయి. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక్కడ ప్రతిపక్షం అవిశ్వాస తీర్మానం తీసుకురావడానికి సిద్ధమవుతోంది. ప్రతిపక్షం కూడా అదే మాట్లాడుతోంది. మరియు ఇక్కడ చంద్రబాబు నాయుడు ఢిల్లీ రాజకీయాలకు రావచ్చనే చర్చ జరుగుతోంది. మరి అదే సమయంలో మోడీ, అమిత్ షాలు కొత్త బిల్లు గురించి చర్చకు తెరదీశారు. ఆ కొత్త బిల్లు అదే పదవీచ్యుతి బిల్లు. ఎవరైనా ముఖ్యమంత్రి మరియు మంత్రి వారిపై అవినీతి ఆరోపణలు చేసేస్తుంది బీజేపీ. అతను ఒక నెల రోజులు జైల్లో ఉంటే అతన్ని ఆ పదవి నుండి సులభంగా తొలగిస్తారు. మరియు ఇదంతా ప్రతిపక్ష శిబిరంలో జరుగుతుంది. ఇది అందరికీ తెలుసు. కానీ ఈ బ్రహ్మాస్త్రాన్ని తనపై కూడా ప్రయోగించవచ్చని చంద్రబాబు నాయుడుకు బాగా తెలుసు. కాకపోతే చంద్రబాబు నాయుడు ఈ విషయంపై ఇప్పటికీ మౌనంగా ఉంటున్నారు. ప్రధాని మోడీ మాత్రం దీని గురించి తన ఎన్నికల ర్యాలీలో చాలా బిగ్గరగా మాట్లాడుతున్నారు. ఈ అంశంపై తనకు ఓట్లు వస్తాయని ఆశిస్తున్నందుకే మోడీ ఓట్లు అడుగుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు శిబిరం ఏం కోరుకుంటుంది? ఆయన ఎందుకు అంత మౌనంగా ఉన్నారు? ఇది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఈ సమయంలో చంద్రబాబు నాయుడు కూడా అనేక కేసులు ఎదుర్కొంటున్నారని మీకు తెలుసు. దేశంలోనే క్రిమినల్ కేసులు ఉన్న అగ్రనేతల్లో టాప్ 5లో ఉన్నారు చంద్రబాబు. చంద్రబాబు నాయుడు ప్రస్తుతం బెయిల్పై ఉన్నారన్న విషయం తెలిసిందే కదా. మరి ఈ భయం వల్లే చంద్రబాబు నాయుడు రాజీనామా చేస్తున్నారా, లేదా కేంద్ర రాజకీయాల్లో తన జోక్యాన్ని పెద్ద ఎత్తున చూపించాలనుకుంటున్నారా? ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఒకవేళ అవిశ్వాస తీర్మానం వస్తే అది ఇంకా భవిష్యత్తులో సభలోనే ఉంది. తదుపరి సమావేశంలో దీనిపై చర్చ జరుగుతుంది. అప్పటికి దేశ రాజకీయాలు చాలా మారిపోయి ఉండొచ్చు. ఎందుకంటే అవిశ్వాసం తీర్మానం వచ్చినప్పుడు అప్పటికి నితీష్ కుమార్ ముఖ్యమంత్రి కావచ్చు, లేక కాకపోవచ్చు. ఎందుకంటే ఎన్నికలు ముగిసి ఫలితాలు వచ్చి ఉండేవి గనక. మరి అలాంటి పరిస్థితిలో ఈ అవిశ్వాస తీర్మానం వచ్చినప్పుడు అప్పుడు ఆ సమయంలో ప్రభుత్వానికి దాని కూటమి భాగస్వాములు ఎంతైనా అవసరం. ఏదేమైనా అలాంటి అవిశ్వాస తీర్మానం వస్తే మేము చెప్పినట్లుగా బీహార్ రాజకీయాలు కూడా మారిపోవచ్చు. నితీష్ కుమార్ కూడా చంద్రబాబు నాయుడు గురించి ఇప్పటి వరకు ఏదైతే మనం చెప్పామో అలా సీఎంగా ఉంటారా లేదా అని ఆలోచిస్తారు. అందుకే ఇప్పుడు ఏ విధైనా చెప్పడం తొందరపాటే అవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడుకు రాష్ట్రంలో సొంత రాజకీయాలంటూ ఉన్నాయి. ఆయనకు సొంత రాష్ట్రంలో ఒక కుర్చీ ఉంది. ప్రస్తుతం అక్కడ ఎన్నికలు లేవు, అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు లేవు. మరి వచ్చే ఏడాది తర్వాత అప్పుడు మాత్రమే ఎన్నికలు జరుగుతాయి. కానీ ఆయన కొడుకుకు ఆ పదవిని అప్పగించి దేశ రాజకీయాల్లోకి ప్రవేశిస్తే మాత్రం అప్పుడు అదే సమయంలో ఎస్ఐఆర్ సమస్య తలెత్తి ఆయన రాజకీయాలను శాసిస్తే నాయుడు స్వయంగా దీనిపై కోపంగా ఉన్నారు. ఆయనకు నిజంగా కోపం లేకపోతే ఆయన ఎన్నికల సంఘానికి ఎందుకు లేఖ రాస్తారు? ఏమైనా ప్రతిపక్షాలు ఈ విషయంపై వీధుల నుండి సభ వరకు చాలా గందరగోళం సృష్టించాయి. నాయుడు కూడా విశ్రాంతి తీసుకోలేదు. ఇప్పుడు ఆయన కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో దేశ రాజకీయాల్లో చాలా వేగంగా మార్పులు జరుగుతున్నాయి. మరియు నాయుడు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది ప్రధానమంత్రి మోడీకి కూడా కష్టమే అవుతుంది. ఎందుకంటే నాయుడు గనక ఢిల్లీకి వస్తే ఆయన తన సొంత షరతులపైనే వస్తారు. ఎందుకంటే మోడీ ప్రభుత్వ జీవితం తన చేతుల్లోనే ఉందని కూడా అతనికి తెలుసు గనక. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఏ మంత్రిత్వ శాఖను చేపడతారనేది కూడా పెద్ద విషయమే అవుతుంది. మిత్రులారా, ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అని ఈ వీడియోలో బాగా స్పష్టంగా అడిగారు. ఇప్పటి వరకు నేను మీకు చెప్పింది ఆ వీడియోలో ఉన్న యథాతథంగా మ్యాటరు. దాన్ని తిలక్ చావ్లా అనే జర్నలిస్టు వీడియోగా చేశారు. మరి ఆయన చెప్పిన మాటల్ని నేను తెలుగులోకి అనువదించాను. వెళ్ళే ముందు ఎప్పటిలాగే నాదో ముఖ్య విజ్ఞప్తి, మీ అభిప్రాయం కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ఎప్పటికీ మీ వాడినే గనక, ఇది మన ఛానల్ గనుక. నమస్కార్, జై హింద్, జై భారత్.